చేస్తున్న ఏ పేపర్, ఏ న్యూస్ ఛానల్, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలేదయ్యా. కేవలం ఆ అమ్మాయి బురకా ధరించి ఉంది, ఇతను హిందూ అని ఒకే ఒక కారణంతో దాడి చేశారండి.
ఉద్రిక్తత నెలకొంది. హోలీ ఘర్షణలో గాయపడిన వారిని బ్యారికేడ్లను తోసుకుంటూ ముందుకెళ్లారు బీజేపీ కార్యకర్తలు.
మైనారిటీలు క్రైస్తవులు, మైనారిటీలు క్రైస్తవులు, క్రైస్తవులు, క్రైస్తవులు అంటారండి. ఈ కాపు పథకం, కమ్మ పథకం, బ్రాహ్మణ పథకం, బీసీ పథకం.
మస్జిద్లతో ఎంతమంది ఉన్నారు అందరు బయట వెళ్ళండి రమ్మని అందరూ మూడు వందల మంది మొత్తం బీహార్లో ఎక్కడెక్కడో ఉన్నారు. వాళ్ళు క్యాప్లు పెట్టుకున్నారు, మొక్కలు చూస్తేనే ఎట్లనే ఉన్నారు, డేంజర్ గాళ్ళు కనిపిస్తారు.
అల్లా మాత్రమే అంతటా వ్యాపించే వరకు వారితో యుద్ధం చేయండి. ఖురాన్ ఎనిమిది ఇరవై తొమ్మిది. ఖురాన్ ఎనిమిది ఇరవై తొమ్మిది. విశ్వాసులారా, మీ చుట్టూ నివసించేటువంటి అవిశ్వాసులతో యుద్ధం చెయ్యండి, వారు మీ నుంచి కఠినత్వాన్ని పొందేలా చెయ్యండి. ఖురాన్ రెండు నూట ఇరవై మూడు. ఖురాన్ రెండు నూట ఇరవై మూడు. ఈ రెండు వాక్యాలు ఎందుకు మీకు చెప్పవలసి వచ్చింది అంటే మిత్రులారా, Ramzan మొదలైనప్పటి నుంచి అంటే సుమారు ఒక పది రోజుల నుంచి తెలంగాణలో జరిగినటువంటి ఆరు సంఘటనలు ఆరు సంఘటనలు ఈ రెండు వాక్యాలకు నిలువెత్తి నిదర్శనంగా నిలుస్తున్నాయి. సాధారణంగానే ఈ మహమ్మద్ ప్రవక్త గారు హదీస్లో చెప్పినటువంటి కొన్ని విషయాలు, అలాగే ఖురాన్లో ప్రస్తావించిన కొన్ని విషయాలు ఏంటంటే, Ramzan మాసాలు ముగియగానే మీరు వారితో యుద్ధం చేయండి. మీ బలం తక్కువగా ఉంటే కనుక ఎక్కడో దగ్గర దాక్కుని వారి మీద దాడి చేయాలి. మీ బలం ఎక్కువగా ఉంటే బహిరంగంగా అయినా కూడా దాడి చేయొచ్చు. ఇది ఆ వాక్యాల యొక్క సారాంశం. అంటే ఇప్పుడు Ramzan మాసాల సమయంలోనే ఎందుకు తెలంగాణలో మీరు ఇప్పుడు cherlapalli దగ్గర, chengicherla దగ్గర జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు. అవే కాకుండా తెలంగాణలో ఇంకా విషయాలు ఐదు దాకా జరిగినాయి. అవి బయటికి తెలిసినవి మాత్రమే, ఇంకా తెలియనివి ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. chengicherla విషయం కొంచెం పెద్ద ఘటన కాబట్టి, ఎక్కువ మంది మీద దాడి చేశారు కాబట్టి అది బయటకు వచ్చింది. ఇంకా రానివి చాలా ఉన్నాయి. అందులో ఒకటి
ఆ కోడి పిల్లల్లా ఉరికేటి జనాలు గత్తోలే ఎత్తుకొని పోయేరు పనాలు రజకార్లు చేసే.
ఇది హైదరాబాద్ దమ్మాయిగూడలో జరిగినటువంటి విషయం అండి. ఒక హిందూ వ్యక్తి మీద ఒక ముస్లిం వ్యక్తి నిర్దాక్షిణ్యంగా కత్తి తీసుకుని దాడి చేశారు. ఇది అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు తీసినటువంటి వీడియో. ఇది సాక్ష్యం. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ప్రత్యేకమైన కారణాలు అవసరంలా. వాడు హిందూగా ఉంటే చాలు, ముస్లిం ఇతరుడై ఉంటే చాలు. ఇప్పుడు మీకు చదివి వినిపించానుగా, విశ్వాసులారా అవిశ్వాసులపై దాడి చేయండి, అంతే, ఇంకేం లేదు. ఇంకా నాంపల్లిలో ఏం జరిగిందంటే, అక్కడ గుజరాత్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి చాలా మంది హిందువులు అక్కడ వ్యాపారం చేసుకుంటున్నారండి నాంపల్లిలో. వాళ్ళతో పాటు కొంతమంది ముస్లింలు కూడా వ్యాపారం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే, కింద ఫ్లోర్ హిందూ, పైన ఫ్లోర్ వచ్చేసి ముస్లిం.
వీళ్ళు ఏం చేశారంటే ఫ్లోర్ పైనే వాళ్ళు మూతి ముక్కు అంతా కడుక్కుంటారు కదా, కాళ్ళు చేతులు అంతా కడుక్కుంటారు కదా, అలా కడుక్కున్నటువంటి వాటర్ పైన ఫ్లోర్ లో కడుక్కుంటూ ఈ కిందకి లీక్ అవుతుందండి ఇది అని అడిగినందుకు అతని మీద వాళ్ళు కడుక్కునేటువంటి వాటర్ ఒక హిందూ వ్యాపారి మీద కుమ్మరించారండి. కాళ్ళు చేతులు కడుక్కున్నటువంటి వాటర్, ముక్కు అంతా కడుక్కున్నటువంటి ఉప్పల నుంచి వేసినటువంటి వాటర్ అంతా హిందూ వ్యాపారి మీద కుమ్మరించారు. అది అతను చూసి ఏంటిది ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఈ వ్యాపారం చేసుకునే ప్లేసు పైగా మీరు ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అతను కొంచెం గొడవ పెట్టుకున్నాడు. అది మనసులో పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఆ రోజుకి వెళ్ళిపోయి మరటి రోజు అదే సందర్భంలో ఒక ముప్పై మందిని తీసుకొని వచ్చి ఆ వ్యాపారి మీద దాడి చేశాడు. ఇది నాంపల్లిలో. ఈ ముస్లిం వ్యక్తి తర్వాత రోజు ముప్పై మందితో వచ్చి దాడి చేశాడు. అంటే వీళ్ళ పగ ప్రతీకారం ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. ఈ వెధవ వెళ్ళి పిలిస్తే ఆ వచ్చిన ముప్పై మంది వెధవలు ఇంకేమనాలో చెప్పండి. ఇది ప్రత్యేకమైన కారణం ఏం అవసరం లేదు, వాడు మన ముస్లిం కాదు, ఇంతే, ఇది ఒకటే కారణం, ఇంకేం అవసరం లేదు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే బాలనగర్లో జరిగిందండి. బాలనగర్లో జరిగింది. ఇదే సంవత్సరాల తరబడి కాదండి, రెండు రోజులకి మూడు రోజుల క్రితం జరిగింది. ఇది మీరు సెర్చ్ చేస్తే అంత అర్థమవుతుంది. బాలనగర్లో ఒక హిందూ ఒక ముస్లిం ఇద్దరు ఫ్రెండ్స్. ఈ ముస్లిం వ్యక్తి వెళ్ళి హిందూ వ్యక్తికి మందు తాగించి అక్కడే చంపేశాడండి, గొంతు కోసి చంపేశాడు. వెళ్ళేంత వరకు వాడితో తాగేంత వరకు వాడు నా స్నేహితుడనే అనుకున్నాడు. వెళ్ళిన తర్వాత గొంతు కోసి చంపేశాడు. పేపర్లో కూడా వచ్చింది చూడండి. ఇంకా చార్మినార్లో చార్మినార్లో రెండు రోజుల క్రితం జరిగినటువంటి విషయం అదేంటంటే, చాలా మంది హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చార్మినార్ వెళ్ళి అక్కడ ఏదైనా షాపింగ్ చేసుకుని వస్తూ ఉంటారు. అలా ఇతను వెళ్ళేటప్పుడు వాళ్ళ భార్యకి గురకా ధరించి తీసుకెళ్ళాడు. ఎందుకంటే హైదరాబాద్లో కొంచెం అటు ఇటుగా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ. మనం చార్మినార్ వెళ్తున్నాం, అక్కడ ముస్లింలతో చాలా రిస్క్ ఉందంట, ఎందుకు వచ్చిందని జాగ్రత్త పడ్డాడో లేకుంటే ఆ అమ్మాయి నిజంగా ముస్లిం అమ్మాయో తెలియదు. ఇంకా కేవలం ఆ అమ్మాయి బురకా ధరించింది, ఈ పిల్లకి గుండు కొట్టించింది, వీడు చూస్తే హిందూ. అంటే ఒక హిందూ అబ్బాయి అమ్మాయి ముస్లిం అమ్మాయిని ట్రాప్ చేసి లవ్ చేసుకొని మా ముందే మా ఏరియాకే ఆ అమ్మాయిని తీసుకొని వస్తావరా అని చెప్పి కేవలం ఆ అమ్మాయి బురకా ధరించి ఉంది, ఇతను హిందూ అని ఒకే ఒక్క కారణంతో దాడి చేశారండి. చితక బాధేశారండి. తన స్థానికుడు కాకపోవడంతో లబోదిబని గుందులు బాదుకున్నా ఎవడు వెళ్ళలేదు. చిన్న పిల్ల చేతిలో ఉంది. కేవలం బురకా ధరించిందని తన మతం వాడు కాదని ఇంకొక మతం అమ్మాయిని తీసుకొచ్చాడని అనుమానంతో ఎత్తగా కొడతారండి. దాని పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది, అది కూడా తీసుకొస్తాం, తెలిసిందే. ఇవన్నీ వీడియోలు మీకు ఎందుకు చూపించట్లేదంటే మిత్రులారా, యూట్యూబ్ రెండు వేల ఇరవై నాలుగు తన యొక్క కమ్యూనిటీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని ఒకే ఒక్క కారణంతో కేవలం భారతదేశానికి సంబంధించినటువంటి ఇరవై లక్షల వీడియోలు డిలీట్ చేసిందండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఇరవై లక్షల వీడియోలు భారతదేశానికి సంబంధించి డిలీట్ చేసిందండి ఒకే ఒక సంవత్సరంలో. అందులో ఎనభై శాతానికి పైగా భారతీయుల మీద, హిందువుల మీద జరిగినటువంటి మత హింసకు సంబంధించినటువంటి వీడియోస్.
ఇప్పుడు ఇవన్నీ మేము వాళ్ళ మీద దాడి జరిగింది, వాడికి రక్తం కారింది, వాడు ఎక్కడికో వెళ్ళాడు, వాళ్ళు ఇలా జరిగిందని చెప్తే ఈ వీడియోని కూడా డిలీట్ చేస్తారు. మీరు చూసే ఉంటారు, ఈ రెండు మూడు రోజుల నుండి పెట్టినటువంటి వీడియోలో కూడా మూడు వీడియోలు డిలీట్ చేయవలసి వచ్చిందండి, కేవలం చెంగుచెర్లకు సంబంధించినటువంటి. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో చూడండి. ఇంకా యూట్యూబ్లో ఇలా ఉన్నాం. ఇంకా ఇదే ఘటనలు మన న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తారండి, పేపర్లో పడతాయండి. వందలకి వందలని తెగ నరుకుతున్నా కూడా కనీసం ఏం జరిగిందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో న్యూస్ ఛానల్స్ ఉన్నాయండి. ఒకవేళ చెప్పినా కూడా, బలవంతం పెట్టినా కూడా, తీవ్ర వ్యతిరేకత వచ్చినా కూడా వీళ్ళు ఏమని చెప్తారో తెలుసండి? ఒక్కసారి ఈ టీవీ నైన్ వాడు చెప్పినటువంటి ఈ కథనం వినండి.
ఉద్రిక్తత నెలకొంది. హోలీ ఘర్షణలో గాయపడిన వారిని బ్యారికేడ్లను తోసుకుంటూ ముందుకెళ్లారు బీజేపీ కార్యకర్తలు. పోలీసులు బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. చెంగిచెర్లలో ఉద్రిక్తతల మధ్య
వీడేమంటున్నాడండి చూశారు కదండి, ఎంత దారుణమైన ఎంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారో. ఒక ముస్లిం వ్యక్తి మీద ఏదైనా జరిగితే ఒక ముస్లిం వ్యక్తిని కొట్టేశారు, ఒక ముస్లిం వ్యక్తిని చంపేశారు, ఒక ముస్లిం ఇది ఇది అని ముస్లిం ముస్లిం అని వాడే పెదవులు హిందువుల మీద దాడి జరిగితే మాత్రం హిందువుల్ని కొట్టారు అని ఎందుకంటారండి? ఒక ముస్లిం వ్యక్తి కొట్టాడు అని ఎందుకంటారండి? ఒక ముస్లిం వ్యక్తి మానభంగం చేశాడు అని ఎందుకంటండి? పైగా ఏం చెప్తున్నాడండి? గలాట, హోలీ పండగ రోజు గలాటాలో గాయపడ్డారంట. ఏంటంటే ఎంత దారుణం అండి, హోలీ రోజు గలాటాలో గాయపడ్డారా? కళ్ళు దొబ్బినాయండి వాళ్ళకి, బుర్ర పనిచేయట్లేదండి. ఎంత వైరల్ అవుతున్నటువంటి విషయాన్ని ఒక చిన్న బ్రేకింగ్లా చిన్న క్లిప్ వేసి గలాటాలో గాయపడ్డారట, కొట్టారని, తన్నారని, రాళ్లతో కర్రలతో దాడి చేశారని, ఒక ముస్లిం వ్యక్తి ఒక హిందువుల్ని కొట్టారని కానీ చెప్పడానికి దమ్ము లేదండి వీళ్ళకి. అది ఇటు నుండి అటైతే మాత్రం చెప్తారండి, హిందువులు దాడి చేశారని చెప్తారండి, మతోన్మాదంతో రెచ్చిపోయారని చెప్తారండి. ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణంగా ఉన్నారండి. పైగా ఇంకోటి ఏమంటున్నాడండి, బీజేపీ వాళ్ళు హిందువులు కాదండి, వాళ్ళు హిందువులు కాదా? జై శ్రీరామ్ అంటే వీడి బీజేపీ. అయ్యా మా అమ్మాయిని లవ్ జిహాద్ చేసి ఎత్తుకుపోయారంటే నువ్వు బీజేపీ మనిషివా? మా రామాలయానికి ఏదైనా చందారాయండి అంటే నువ్వు బీజేపీ మనిషివా? అయ్యా ఈసారి మన హిందువులకు సంబంధించిన వాళ్ళకి ఓటేయండి అంటే నువ్వు బీజేపీ మనిషివా? అమ్మాయి మా అక్రమంగా మతం మారుస్తున్నారయ్యా అంటే నువ్వు బీజేపీ మనిషివా? అయ్యా రామ మందిరం కట్టారయ్యా, అంత అద్భుతంగా కట్టారయ్యా రామ మందిరం అంటే నువ్వు బీజేపీ మనిషివా? దీనమ్మ బొట్టు పెట్టుకున్నా కూడా బీజేపీ మనిషివా అని చెప్పి ప్రచారం చేస్తున్నారండి ఎదవలు. అంటే ఒక పార్టీకి అంటగట్టేస్తే హిందువులందరూ ఆ పార్టీ బీజేపీ వాళ్ళు చేసుకున్నారు మనకేంట్రా అని అనుకుంటారని. ఆల్రెడీ వీళ్ళ టెక్నిక్ ఎలా ఉంటుందంటే ముస్లింలందరికీ కలిసి ముస్లిం కమ్యూనిటీకి, ముస్లిం మతానికి సంబంధించినటువంటి తాయిలాలు ఇస్తారండి. అందరికీ ముస్లిం ముస్లిం తాయిలాలు, ముస్లిం మైనారిటీ తాయిలాలు, ముస్లిం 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 అని వాళ్ళకి ఇస్తారండి. పథకాలన్నీ అలాగే ఉంటాయండి, పేరు మాత్రం ముస్లిం ఉంటుందండి. క్రైస్తవులకు ఇచ్చినప్పుడు క్రైస్తవులు మైనారిటీలు, క్రైస్తవులు మైనారిటీలు, క్రైస్తవులు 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 అంటారండి.
కానీ ఒక హిందువులకి ఇచ్చినప్పుడు మాత్రం ఈ కాపు పథకం, కమ్మ పథకం, బ్రాహ్మణ పథకం, బీసీ పథకం, ఎస్సీ పథకం, ఎస్టీ పథకం అని చెప్పేసి కులాల పరంగా ఇస్తారండి. వీళ్ళు కుల ప్రకారంగా ఇచ్చి వీళ్ళందరినీ యూనిటీని విడగొడుతున్నారండి. వాళ్ళలో ఎన్ని బొక్కలున్నా వాళ్ళకి పథకాలన్నీ కమ్యూనిటీగా ఇచ్చి వాళ్ళందరినీ కలిపేస్తున్నారండి. ఎంత దారుణంగా ఉందండి. హిందువుల్ని వేరు చేయడం కోసం ఎన్ని కుట్రలు జరుగుతున్నాయండి, అర్థమవుతుందా మీకు? ఇది ఈ న్యూస్ ఛానల్ చేసేటువంటి వెధవ పనులు. Ramzan మాసాల మూలంగానే ఇంకొక విషయం మీకు చెప్పాలి మిత్రులారా, ప్రభుత్వాలు ఎంత దారుణంగా ఉన్నాయి.
మొత్తం రాండ్రా మస్జిద్లతో ఎంత మంది ఉన్నారు అందరు బయట వెళ్ళండి రమ్మని అందరు మూడు వందల మంది మొత్తం బీహార్లో ఎక్కడెక్కడో ఉన్నారు. వాళ్ళు క్యాప్లు పెట్టుకున్నారు, మొక్కలు చూస్తేనే ఎట్లనే ఉన్నారు డేంజర్ గా వాళ్ళు కనిపిస్తారు.
ఆడవాళ్ళు కొడుతుంటే, మహిళల్ని కొడుతుంటే ఒక ఆరుగురు స్థానికంగా ఉన్నటువంటి కుర్రోళ్ళరే ఇలా కొడుతున్నారు, మన వాళ్ళు ఆడవాళ్ళు కొడుతున్నారని వెళ్ళారండి. వెళ్తే అప్పటికే వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. ఒరే దొరికారా, మంచి సమయం దొరికిందిరా, మగోళ్ళు దొరికారా, నా కొడుకులు ఇరగొడదామని అని చెప్పేసి ఆ మసీదు నుంచి రెండు రెండు అని పిలుపునిస్తే మూడు వందల మంది దాకా వచ్చారండి. ఒక మసీదులో మూడు వందల మంది ఎందుకుంటారండి ఒకే ఒక సందర్భంలో గొడవ జరుగుతున్నప్పుడు? ఇది ప్లానింగ్ కాదండి. పైగా వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారంట, చాలా దారుణంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినట్టు చాలా దారుణంగా భయంకరంగా ఉన్నారంట ఉగ్రవాదులాగా. వాళ్ళు మన దేశానికి సంబంధించిన వాళ్ళేనా? పిలవగానే మూడు వందల మంది ఒక్కసారిగా వచ్చి ముప్పై మందిని కొడితే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? వాళ్ళు ఉగ్రవాదులండి. ఎందుకండి వాళ్ళు అంత దారుణంగా కొట్టారు?
ఆ గణేష్ టెంట్ దగ్గర నిలబడి ఇస్లాం జిందాబాద్ ఇస్లాం జిందాబాద్ మరి అది ఏమేమో పాడుతున్నారు వాళ్ళు. మేము కూడా ఎందుకు ఆగినామంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మేము కూడా వెళ్ళాం. తాలు వాళ్ళు నిలబడి ఏమంటున్నారు, ఈ మా భూమి, మీ భూమి కాదు, హిందువుల భూమి కాదు, ఇది మా భూమి, పాకిస్తాన్ భూమి, ఇది మాది, మీది కాదు అని చెప్తున్నారు. మా పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ఆడపిల్లలు ఉన్నారు, ఈ మీ భూమి కాదురా, ఇది మాది.
వాళ్ళు వచ్చంట వీళ్ళని కొట్టేసి, మా భూమిరా ఇది, మీ హిందుస్థాన్ భూమి కాదు, మీ హిందువుల భూమి కాదు ఇది, ఇది మా భూమి, పాకిస్తాన్ భూమి, ముస్లిం భూమి అని చెప్పేసి నినాదాలు చేశారంట. నువ్వు దొబ్బేయండి అని చెప్పేసి అంటే వీళ్ళు దెబ్బలు తినేసి ఉన్నటువంటి ఆ సందర్భంలో కూడా నిజంగా వీళ్ళ ఒక ధైర్యానికి యాడ్సప్ అండి. ఈ chengicherlaలో మేకల మండీలో ఉన్నటువంటి నా అన్నదమ్ములకి, అక్క చెల్లికి నిజంగా పాదాభివందనం చేసి చెప్తున్నానమ్మా. ఎంత ధైర్య సాహసాలు చూపించారమ్మా. ఉగ్రవాదులతో కూడా అంత దారుణంగా పోరాడగలిగారు మీరు. లేదే మా బస్తీలో మేము వేసుకున్నాం, మా బస్తీలో మేము మహిళలతో డాన్స్ చేసుకుంటే మీకేంటంటే నొప్పి? డాన్స్ చేసుకున్నందుకు కొడతారా? పండగ పూట కొడతారా? అలా కొట్టారని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే మమ్మల్ని కొడతారా? వాళ్ళ మీద కేసులు పెట్టరా? కానీ కొట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామంటే చుట్టూ నిర్బంధిస్తారా? ఆహారం నీళ్లు అందించరా? సరే అందించారు, అవతల వైపు కూడా అటే ఉంటుందంటే వాడేమో దర్జాగా రెడీ అయ్యి మళ్ళీ వీళ్ళు వెక్కిరిస్తాడా?
ఏంటండి ఇది? ఏంటయ్యా డిపార్ట్మెంట్ పెద్దలారా? అయినా మాకు మాకు బుద్ధి ఉండాలయ్యా, మాకు బుద్ధి ఉండాలి. ఇలాంటి ప్రభుత్వాల్ని ఓటు వేసి గెలిపించుకుంటున్నాం కదయ్యా, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి. మీరు మాత్రం ఏం చేస్తారులేండి, మీరు మాత్రం ఏం చేస్తారు? అధికారులకి రాజకీయ నాయకులకి బానిసలు అయిపోయారు కదా, మీరేం చేయలేరు. ఒకవేళ ఏమైనా చేస్తే ఆ రాజకీయ నాయకుడు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాడు. సరే ట్రాన్స్ఫర్ చేశాడే అనుకుంటే అక్కడ కూడా ఇబ్బంది పెడతాడు. ఎందుకంటే ఆ ముస్లింల మీద చేయబడిన, ముస్లింలకు వ్యతిరేకమైన మాట మాట్లాడిన టీవీ ఛానల్స్ కానీ, రాజకీయ నాయకులకు కానీ, డిపార్ట్మెంట్ల వాళ్ళకి కానీ ఎవ్వరికీ భరోసా లేదు, ఎవరికి భరోసా లేదు. ఎవడు మాట్లాడేంత సాహసం కూడా చేయడండి. వ్యవస్థలు అలా తగలడ్డాయండి, వ్యవస్థలు అలా తగలడ్డాయి. ఇది కరెక్ట్ కాదండి హిందువులారా, ఇది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచించుకోండి, పెద్ద మనసు చేసుకుని ఆలోచించుకోండి. మత విద్వేషాలు ఎవరయ్యా రెచ్చగొట్టేది? ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరి మీద ఎవరు దాడి చేస్తున్నారు? ఎక్కడో జరిగిన సంఘటన ఒకటి దాన్ని తీసుకొచ్చి పేపర్లోను టీవీల్లోనూ రోజు రుద్దేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటున్నారు. ఒక సంఘటనకి వంద సంఘటనలు ఇక్కడ ఉన్నాయి. ఒక సంఘటనకి వంద సంఘటనలు ఉన్నాయి. పొరపాటుగా జరిగిన ఒక్క సంఘటన మతోన్మాదులు హిందువులు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారయ్యా. వంద సంఘటనలు కావాలని ప్లానింగ్ ప్రకారంగా చేస్తున్న ఏ పేపరు, ఏ న్యూస్ ఛానల్, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలేదయ్యా.